ఇల్లు లేకపోతే ఎవ్వరూ మనకు రెస్పెక్ట్ ఇవ్వరండి. బెల్లం ఉంటేనే చీమలు వస్తాయి అనేసి అంటారు కదా. అసలు ఈ టాపిక్ నీకు ఇప్పుడు ఎందుకు వచ్చింది అక్క అని మీరు అనుకోవచ్చు. ఈరోజు మా సొంత రిలేషన్ అంట, మామయ్య రిలేషను. ఇంకా వాళ్ళకైతే మ్యారేజ్ అయితే ఫిక్స్ అయ్యింది. ఇంటి లోపలికి కూడా రాలేదండి నేను ఉన్నానని చెప్పి. బయట గుమ్మం దగ్గరే రేపు పెళ్ళి వచ్చేయండి అని చెప్పి బయటను మా అత్తమ్మని పిలిచి బయటనే ఇంకా బొట్టు గట్ట పెట్టి వెళ్ళిపోయారనమాట. పాపం మా అత్తమ్మ లోపలికి వచ్చి చూసావమ్మా ఎంత క్యాస్ట్ ఫీలింగో, కనీసం లోపలికి వచ్చి చెప్తే ఏటైపోయింది, అందరికీ లోపలికి వెళ్ళి బొట్లు పెట్టి సరదాగా పిలిచారు రండి పెళ్ళికని, కానీ మనకు మాత్రం బయట నుంచి బొట్టు పెట్టేసి వచ్చేయండి అని చెప్పేశారు. అలాంటప్పుడు నేనెందుకమ్మా వెళ్తాను, అందుకే పనికి వెళ్ళిపోతాను, సాయంత్రం ఎంతో కొంత వాళ్ళకి ఈడేసి కొద్దిగా మామయ్యని తినేసి వచ్చేయమని చెప్తాము అనేసి అయితే అన్నారు. మీకు బాధ అనిపించలేదా అత్తమ్మ అనేసి అంటే, మరేం చేస్తామమ్మా, మిమ్మల్ని వాళ్ళైనా వదులుకుంటాం కానీ మరి మిమ్మల్ని మేము ఎలాగ వదులుకుంటామమ్మా, నా కొడుకుళ్ళైనా సరే నిన్నైనా నా మనవళ్ళైనా అనేసి అయితే అన్నారు అత్తమ్మ. ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ రోజుల్లో చిన్న గొడవ, చిన్నది బై మిస్టేక్ ఏదైనా తప్పు దొరుకుతుందా అని చూసే అత్తమామ ఉన్నారు. ఆ తప్పు దొరికితే చాలు మొగులకి ఏదో ఒక పోటీలు ఎట్టి శుభ్రంగా తన్నించేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది నా కోసము తన ఫ్యామిలీకి అయినా సరే తన ఊరికైనా సరే అందరూ దూరం పెట్టినా మనసులో ఏమాత్రం బాధ లేకన్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి. మాకు చూపించాల్సిన ప్రేమ, మాకు ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ అయితే మాత్రం మాకేస్తున్నారు. ఇలాంటి అత్తమామ ఏ ఆడపిల్లకైనా సరే దొరికితే ఆ ఆడపిల్ల ఏదో పువ్వేసి పుట్టిందని చెప్పి నేనైతే అనుకుంటాను. నా విషయంలో నా తండ్రి ప్రేమ నాకు దక్కకపోయినా సరే అత్తమామ మాత్రం నన్ను చాలా బాగా చూసుకుంటారు.